డీప్ డౌన్ మనలో ఒక బలమైన నమ్మకాలు ఉంటాయి. ఏంటి, నాకు ఎప్పుడు 60%ఏ వస్తాయి, నేనేమో యావరేజ్ స్టూడెంట్నే కదా, నేను అంత అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేదు కదా, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోవడం ఏంటంటే నేను యావరేజ్ స్టూడెంట్నే కదా అనేటువంటి బలమైన నమ్మకం మనలో ఉంటుంది. ఆ బలమైన నమ్మకం మనకి ముందుకేమో మనకి ఫస్ట్ ర్యాంక్ కావాలని అనుకుంటాము, కానీ లోపల డీప్ డౌన్లో మనలో నమ్మకం ఏముంది, నేను యావరేజ్ స్టూడెంట్నే, నాకు అంతే వస్తుందిలే అనేటువంటి ఒక నమ్మకం ఉంది. దానివల్ల ఏమవుతుందంటే మనలోని ఈ బలమైన లోతైన నమ్మకాలని మనం తీయకుండా ఉన్నప్పుడు మనం అనుకునేది 100% రావాలని అనుకున్నా యూనివర్స్ ఎప్పుడైతే మన లోపల తెలియకుండా ఇలాగ తక్కువ అనుకుంటున్నామో, మన గురించి మనం తక్కువ అనుకుంటున్నామో, ఆటోమేటిక్గా మనకి ఒక రిజల్ట్ 100 రాకుండా 60 బదులు 70 వస్తుంది. 70 రాగానే ఓహో నేను యావరేజ్ స్టూడెంట్ని, నాకు 70 వచ్చింది అంటే ఇంకా బెటర్గా వచ్చాయి కాబట్టి అని చెప్పేసి మనం సాటిస్ఫై అయిపోయి అక్కడితో ఆగిపోతాం. ఓకే, అంటే యూనివర్స్ మనం ఏది కావాలనుకుంటామో దాన్ని పూర్తి స్థాయిలో, అంటే మనలోని నమ్మకాలను కూడా పూర్తిగా చెరిపేసిన స్థాయిలో మనం బాగా కాన్ఫిడెన్స్గా ఉండగలగాలి. అది రావాలి అంటే ధ్యానం ద్వారా అయితే మనకి ఏవైతే మనకు పాత నమ్మకాలు ఉన్నాయో పోయి కొత్త నమ్మకాలన్నీ మళ్ళీ సృష్టించుకొని దాని ద్వారా మనకు కావాల్సిన క్రియేట్ చేసుకుంటాం.
I'm just using academics as an example. Not everybody needs to get 100%, but each of us have dreams. Some have dreams in dance, some have dreams in sport, in business, in debating, in dhyanam. Whatever your dream is, aim here. Because you know, everyone here knows that you are God. That's why we're sitting here. Through dhyanam, through talking to people, through books, we all know that. And if you truly know that, whatever your dreams are, don't aim here. Aim here because you know you can deserve it. And anything less than that, never be satisfied. There's a simple guiding principle that I use in my life, and it's driven me very far. Every decision you make in life either comes down to a love-based decision or a fear-based decision. You either do something because you're happy, because it makes you feel good, it makes you feel happy, successful, proud, or you do it because you're afraid.
Okay, Nikhil ఏమంటాడంటే మనలో దైవత్వం ఉంది, మనలోనే అనంతమైన శక్తి ఉంది కాబట్టి మనం డ్రీమ్ చేసినప్పుడు, మనకి ఏదైనా కావాలనుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఎయిమ్ వెరీ హై, రైట్? అంటే మన లక్ష్యం, మన గోల్ ఎప్పుడు కూడా చాలా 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 హైయెస్ట్గా ఉండాలి. ఇప్పుడు ఒక నాయకుడు అవ్వాలనుకోండి, అవ్వాలనుకుంటే ప్రైమ్ మినిస్టర్ అవ్వాలని గోల్ పెట్టుకుందాం. అంటే ఒక విలేజ్ ప్రెసిడెంట్ అనే అవసరం లేదు. ప్రైమ్ మినిస్టర్ గోల్ పెట్టుకునేటప్పుడు కూడా చాలా పెద్ద గోల్ పెట్టుకోవాలి. అందుకనే అందరూ కూడా ఐన్స్టైన్ అన్న కూడా డ్రీమ్ బిగ్ అని చెప్పేసి, సో డ్రీమ్ బిగ్ అని నిఖిల్ చెప్తాడు. కంపల్సరీగా మన గోల్ చాలా పెద్ద, ఎందుకు మన శక్తి అనంతమైనది కాబట్టి మనం ఎంత పెద్ద గోల్ పెట్టుకున్నా కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంది, నెంబర్ 1. 2, ఏ పని చేసినా కూడా ఒకసారి గోల్ పెట్టుకున్న తర్వాత నిఖిల్ అంటాడు రెండు రకాలు ఉంటాయి. మనం చేసే పనులు అయితే ప్రేమతత్వంతో ఉంటుంది, లేదా భయపడి చేసే ఉంటాయి. ఓకే, ప్రేమతో చేస్తున్నామా భయంతో చేస్తున్నామా చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం కాలేజీకి వెళ్తున్నాం అనుకోండి, అరే మా ఇంట్లో తిడతారు, ఫాదర్ కోపడతాడని భయపడి వెళ్తున్నామా, లేకపోతే కాలేజీకి వెళ్తే నాకు హ్యాపీనెస్ వస్తుంది కాబట్టి ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నామా? ప్రేమతో చేసే ఉంటాయి, భయంతో చేసే ఉంటాయి, రెండు రకాల పనులు ఉంటాయి. చెప్పు.
If you take nothing else away, just remember these two things. Every decision is either a love-based decision or a fear-based decision. No matter how old, young you are, the simplest guiding tool you can use in your life is this. Anytime you're making a decision out of fear, whether it be fear of failure, fear that your parents will say something, fear of embarrassment, fear that if you don't take this opportunity, there'll be no other opportunities. So often we might get a job offer. We don't like the job, but we're worried if we don't take this, there'll be no other jobs for us. That is always a fear-based decision.
So ఎక్కువ మన భయంతో చేస్తాం. భయం అంటే ఎటువంటి భయం? ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అంటే నేను ఫెయిల్ అయిపోతానేమో, లూజ్ అయిపోతుందేమో, నాకు అనుకున్నది రాదేమో, నేను అందరి ముందు బాగా ఏంటి అభాసపాలు అయిపోతానేమో, రైట్, అందరి ముందు నవ్వుల పాలు అయిపోతానేమో అని చెప్పేసి ఏ పని గబుక్కుని చేయం. ఇప్పుడు ఇటువంటి కాన్ఫిడెన్స్ ఉందనుకోండి, స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడాలి, మనం ఎందుకు మాట్లాడడం, బైక్ వెళ్ళి వెనక్కి వెళ్ళిపోతాం, భయం, అందరూ నవ్వుతారేమో మనకు రాదు కదా అనుకుంటాం, రైట్. క్లాసులో డౌట్ వస్తుంది, క్వశ్చన్ అడగం, ఎందుకు? భయం, రైట్. టీచర్ ఏమంటారు మనకి, నీకు ఎంత మాత్రం కూడా తెలియదు అంటే మన ఈగో ఒక అడ్డు వస్తుందని ఒక భయం. ఏది కూడా భయంతో మనం చాలా చేయకుండా ఆగిపోతూ ఉంటాం. ఏదైనా మనకు పోతుందనో, లేకపోతే నష్టం వస్తుందనో, నవ్వుల పాలు అవుతామనో, లేకపోతే వాళ్ళు కూడా తిడతారనో, అలాంటివన్నీ భయాల ద్వారా మనం చాలా చేయకుండా ఉంటాం.
As you get older, the same decision you'll face throughout your life. You might be a really great dancer, but you know, maybe I won't be able to feed my family if I become a dancer, so I'll take this accounting job instead. I don't like accounting, but I'm afraid that if I don't take the job, then I won't be able to feed my family, I won't be able to get married, whatever it may be, fear-based decision.
If you make a decision based out of fear, every single time you make it, it doesn't matter what the decision is. I don't need to know, you don't need to tell anybody. Guarantee it is the wrong decision. For the rest of your life, some part of you somewhere, that godliness within you won't be satisfied. You're limiting yourself every time you hold yourself back and you make a decision out of fear.
So ఏంటంటే ఇలా భయంతో ఎప్పుడైతే మనం డెసిషన్ తీసుకుంటామో, చిన్న డెసిషన్స్ ఓకే సపోజ్, కానీ పెద్ద డెసిషన్స్ తీసుకున్నప్పుడు భయంతో తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఆర్ట్స్ చేయాలని బాగా ఉంది.